మీ అత్తమ్మ చేతి వంట మాత్రం చాలా కమ్మగా ఉంటుందిరా. రై అగో, ఏం బాబు అయిందా తమరి గవర్నర్ గిరి? పొద్దుననగా నీ గదిలో స్విచ్లన్నీ ఆన్ చేసి వెళ్ళిపోయావు. ఇప్పటిదాకా లైట్లు వెలుగుతున్నాయి, మీటర్ ఏమో గుర్రం తిరుగుతుంది. పైగా అది కామన్ బిల్లు, ఎవరు కడతాడు? సచ్చని బాబు కడతాడా? అసలే ఈ మధ్యన జనం కరెంటు తీగ ముట్టుకుంటే కాదు, కరెంటు బిల్లు చూస్తే షాక్ కొట్టి చచ్చిపోతున్నారు. తమరు ఎప్పుడు కడతారో? అది సరిగాని నీ ఇల్లు ఏదో నేను కాజేసినట్టు, అద్దె డబ్బులు కూడా నేనే మింగేస్తున్నట్టు ఊరు వాడ ఓ టంకే చెప్తున్నావంట. ఒళ్ళు ఎలా ఉంది చూసావా? నో సౌండ్, సైలెంట్గా వెళ్ళిపోతున్నాడు.
మేనమావంతంతే బాగుండదని వెళ్ళాళ్లే.
తంతాడో లేదో జీవంతో కొట్టాక కదా తెలిసేది.
ఆ సంతోషించాలే పా.
వరారు ఏమండోయ్, ఏం చేస్తారండి లోపల?
ఎవరు వస్తున్నా? కృష్ణార్జున యుద్ధం సినిమా చూస్తున్నాం.
అబ్బా, అదేం చూస్తారు గాని బయట మామా అల్లుళ్ల కురుక్షేత్రం జరగబోతోంది. డైరెక్టర్లే కుదురుగానండి.
రే రామకోటి మామ, బయటికి రారా, రారా బయటికి రారా, రే మామ రారా బయటికి రా.
నన్ను రానా? ఎక్కగానే తలకెక్కిందా? మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు.
నీకు మర్యాద ఏంట్రా కంసం మామ?
అబ్బా అబ్బో, అర్జున ఫల్గుణ పార్థ కిరీటి నాయనా తండ్రి.
ఎలా బెవకు, ఇల్లు నీదా? మా తాతయ్య మా అమ్మకు రాసిస్తే దాన్ని నువ్వు బలవంతంగా లాక్కుని నాకేమో మేడ మీద పగలు సూర్యుడు రాత్రి చంద్రుడు కనిపిస్తూ వర్షం వస్తే బుర్రబుర్ర బుర్ర కరిపోయే పాకేసి అందులోకి నన్ను తోసేసి ఇల్లంతా వాడుకుంటున్నావా?
ఏంట్రా తాగుబోతు మాటలు?
సాగితే తాగుతా, తాగితే వాగుతా, వాగితే లాగి తత్తా. దారుని రజ్య సంపద మదంబున తెగ బలిచిన రామకోటి మావా.
శబాష్! ఆ నేను శబాష్.
ఆ ఇక చెప్పుకో నీ లైఫ్కు టాట, నీకు రానివ్వను వాట, నిన్ను వాయించడానికే కొన్నా ఈ కొత్త పాట, నీ ముఖాన కొడతా కుళ్ళిన టొమాటో.
అబ్బో
వెధవ సవాట సన్రాన్ ఎబ్రాస్ కోణంగి ఆణంగి మాణంగి తాణంగి, నీకు సర్వరోగములు వచ్చుగాక, నీ దేహము నొచ్చుగాక, పుచ్చుగాక చచ్చుగాక, తణుకు బెణుకు జణుకు గాడిద కొడక.
అత్తో, చిత్ర విచిత్రమైన తిట్లు విని మావయ్య పోయినట్టున్నాడు. నీ తాళి తీసి గుట్లో పెట్టు.
దూరం మీరా గాడిద.
అబ్బబ్బబ్బబ్బే, అస్సలు బాగాలేదు విష్ణు. ఎప్పుడు తిట్ల దగ్గర ఆగిపోతున్నాం. ఒక్క పీకు పీకొచ్చు కదా. అదేంటాయా నన్ను పీకావు?
నీ ముఖాన వాస్తు లేదు కాబట్టి.
ముఖానికి వాస్తా.
ఏ ఉండకూడదా? ముక్కుకి మూతికి మధ్యన మీస ఉంటేనే వాస్తు బాగా ఉన్నట్టు లెక్క.
చూసావు, ఆ విష్ణుబాబు ఉన్నాడు చూసావు?
ఎంతకాలం నాకు ఈ నరకం? భగవంతుడా, నన్ను చచ్చిపోనివ్వు. శీలం లేని నాకు బ్రతికే హక్కే లేదు.
అబ్బో, దీని దెబ్బ కంటే అతగాడి దెబ్బే బెటరు.
ప్రశాంతంగా నా జీవితాన్ని ఈ జన్మకిలా ముగిస్తాను.
అదేంటి బావ సైకిల్ ఇంకా ఇక్కడే ఉంది?
రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో భజం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం.
బావా బావా!
ఎందరో మహానుభావులు, అందరికీ ఉత్తరాలు. ఆ నువ్వా?
నేనే. ఎవరి ఉత్తరాలు వాళ్ళకి ఇవ్వకుండా ముందుగా నువ్వు చదువుతున్నావు, తప్పు కదూ?
కానే కాదు. ఇరవై ఐదేళ్ల క్రితం మా తాత రాసిన ఉత్తరం మా అమ్మ చదవలేదు కాబట్టే మా తాతయ్యను బ్రతికించుకోలేకపోయింది, ఇంటిని దక్కించుకోలేకపోయింది. అయినా ఈ ఉత్తరాల నిండా ఏముంటాయి కష్టాలు కన్నీడు తప్ప. ఒకరోజు లేటుగా ఇచ్చి వాళ్ళ బాధల్ని ఇరవై నాలుగు గంటలు పోస్ట్ పోన్ చేస్తున్నాడు ఈ పోస్ట్ మ్యాన్.
గొప్పలే, నీ ఉద్యోగం గురించి ఎంత చీపుగా మాట్లాడుతున్నాడో తెలుసా మా నాన్న?
మాట్లాడతాడే. ఏయ్, మీ నాన్నకేం తెలిసే పోస్ట్ మ్యాన్ గురించి? అసలు పోస్ట్ మ్యాన్ అంటే ఎవరో తెలుసా? పిలవకుండా ఇంటికొచ్చే చుట్టం, బారసాల కబురు తెస్తాడు, బాధ కలిగించే చావు కబురు మోసుకొస్తాడు, మనీ ఆర్డర్లతో మహారాజులా కనిపిస్తాడు, బ్యాంకు అప్పు నోటీసులతో రాక్షసుల్లా దర్శనమూ ఇస్తాడు. రచయితలకు కథల పోటీల ఫలితాలు, యువతీ యువకులకు ప్రేమలేఖల సంకేతాలు, ఉద్యోగాల ఊస్టింగ్ ఆర్డర్లు, పోస్టింగ్ ఆర్డర్లు అన్ని ఒకేలా చెరవేస్తాడు. అందరికీ అన్ని అందించి అనుభవించడం చేతగాని అభాగ్యుడు. అతని చొక్కా జేబులో ఉన్న ఉత్తరాల్ని చూసేవాళ్లే గాని ఆ చొక్కా వెనకనున్న గుండెలోని బాధను చూసేవాళ్ళు ఎందరున్నారు చెప్పు.
అబ్బబ్బా, కార్డుతో పోయే విషయాన్ని కవరు దాకా సాగదీశావు. ఇదిగో ఈ డబ్బుంచు, కరెంటు బిల్లు కట్టు.
దేనికి? అమ్మో, మగాడి దగ్గర పాకెట్ మనీ తీసుకోవచ్చు గాని ఆడదాని దగ్గర జాకెట్ మనీ తీసుకోకూడదు. తప్పు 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 తప్పు.
బావా, అది కాదు బావా, ఎట్టగు నీ కాబోయేదాన్నేగా తీసుకుంటే తప్పేంటమ్మా?
ఏ ఏ ఏమిటి కాకాపడుతున్నావు? నా లెఫ్ట్ సైడ్ లో సెటిల్ అయిపోదాం అనుకుంటున్నావా? నాకు ఊహా సుందరుంది.
ఊహా సుందరా, అదెవరబ్బా?
భారత్ దెబ్బకు వెనక్కి తిరిగిన పాక్ సేన, కార్గిల్లో సైనికుల కోలాహలం, ఎక్కడ చూసినా.
శుభోదయం ఖచ్చితం పాత్ర గారు, బాత్రూమ్కి వెళ్ళొస్తా.
ఆ సుప్రభాతం బాబు. ఆ ఆగోయ్ విష్ణు, ఏదో పుణ్యక్షేత్రానికి వెళ్తున్నట్టు ఏమిటా చెప్పడం? అయినా ఎదుటివాడు డైలీ ఎత్తుకుపోవడం తప్పు కదూ.
ఎదుటివాడి డైరీ చదవటం తప్పు గాని డైలీ చదవటం తప్పు కానే కాదు. వస్తా.
ఏమిటో ఇతగాడి వాలకం, పగలు ఈస్ట్మన్ కలర్లోను రాత్రులు బ్లాక్ అండ్ వైట్ లోను కనిపిస్తాడు.
ఇంకా ఎంతసేపు చూడాలిరా వాడి కోసం?
ఏమిటయ్యా ఇంత లేటు?
ఎంత లేట్ అయినా రావాల్సిన టైంకే వస్తాడు మా బాస్.
వాలి, ఎవడ్రా వీడు?
వీడే నాన్న సిటీలో నంబర్ వన్ ఫోటోగ్రాఫర్.
మరి ఫోటో తీయకుండా నా ఫేస్ చూస్తాడేంటి?
మీరు శవం అబాబా అది కాదు సార్, మీరు మీ నాన్నగారు ఒకే నెగిటివ్ నుంచి డెవలప్ చేసిన ఫోటోలా ఉంటేను.
వచ్చిన పని కానివ్వండి.
అలాగేనండి.
ఓయ్ షూస్ తీ.
సారీ. ఏంట్రా వీడు పని కన్నా హడావిడి ఎక్కువ చేస్తున్నాడు?
Smile please.
Lens cap తీసారా?
నువ్వు తీరా, నువ్వు తీ. కొట్టానంటే మొహం నెగిటివ్ అయిపోద్ది.
సేఫ్టీగా ఇంకోటి తీ.
అవసరం లేదు సార్, మా బాసు ఒక్క ఫోటో తీస్తే వంద కాపీలు వచ్చినట్టే.
కుత్తే, దీపం ఆరిపోకుండా నూనె పోయాలని తెలియదు నీకు? వీడి రక్తంతో దీపం వెలిగించండి. మా నాన్న ఫోటోలు ఏదైనా తేడా వస్తే ఈ శవం ప్లేస్లో నువ్వుంటావు, నీ ఫోటో తీయడానికి వీడుంటాడు.
ఒరే, అంత పవర్ఫుల్ ఫినిషింగ్ ఇచ్చాడేంట్రా? ఫోటో తీసినంత తేలిగ్గా మర్డర్ చేశాడు బాబోయ్. ఆ ముసలోడు ఫోటో తొందరగా ఇచ్చేస్తే మంచిది, మనకి సేఫ్టీ.
అవును
పదరోయ్, పదనాయన. Sir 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 కొంచెం లిఫ్ట్ ఉంది సార్, అర్జెంట్ స్టూడియోకి వెళ్ళాలి సార్.
ఎవరైనా నువ్వు బుక్క పకెట్లో ఉన్నా లిఫ్ట్ ఇవ్వడానికి నా సైకిల్ దొరికిందా? బాబా
సార్ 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 ఈయన బుక్క దగ్గర కాదు sir, life and death problem కొట్టుకుపోతాడు, కొంచెం లిఫ్ట్ ఇవ్వండి సార్.
సరే సరే సరే, ఎక్కు ఎక్కు. ఎక్కడికి వెళ్ళాలి?
దోమలు కూడా దోమలు దోమలు కూడా సార్.
ఏమిటా తుస్సు?
మీరు కష్టమన్నంటే చెప్తాం సార్.
ఏమిటో తొందరగా చెప్పు.
సైకిల్కి పంచర్ పడింది సార్.
చెయ్యి, దిగు దిగు. ఉదయాన్నే చెంబు మొహం కాడ తగిలాడు.
సార్ ఇందాక బుక్క బకరి అన్నారు, ఇప్పుడేమో చెమ్ము మొహం అంటారు, రెండిట్లో ఏది ఖాయం చేసుకోవాలి?
రెండు ఖాయం చేసుకోండి వీడి మొహానికి. చెత్త.
అబ్బో
ఓరి నాయను, ఈ ముసలోడు చావు నా చావుకొచ్చింది దేవుడు.
అలాగేనండి. ఓహో ఆహా ఓకే సార్.
సార్, నానాజీ ఇంటి దగ్గర నుంచి ఇప్పుడే ఫోన్ వచ్చింది సార్. హంపీలో పెద్ద రాయి దొరికిందట. మనం తీసిన ఫోటో ఎదురుగా పెట్టుకొని వాళ్ళ నాన్నగారిది నిలువత్తన విగ్రహం చెక్కుతారట. నవ్వుతున్నారంటే ఫోటోలు అద్దరుంటాయే. అరే నవ్వుతూ ఏడుతున్నారంటే ఫోటోలో నవరసాలు ఉట్టిపడి ఉంటాయే. ఏది ఫోటో సరే బండి. అబ్బా
ఇది చూడు రే.
అయ్యో, ఒక ఫోటో తీస్తే వంద కాపీలు వేసినట్టు పెద్ద కట్టింగ్ ఇచ్చావు. వాడు కానీ ఈ ఫోటో చూశాడంటే ఒక ఫోటోతో రెండు మటర్లు అవుతాయి.
ఓరి నీ అమ్మ కడుపు మాడ, వాడు వచ్చి చంపుతాడో లేదో తెలియదు కానీ నువ్వు మాత్రం మాటలతోనే మర్డర్ చేస్తున్నావురా. అమ్మో, ఈ టైంలో ఈడొచ్చాడేంట్రా?
మొన్న పెళ్లి చూపులు కానీ ఫోటో తీయించుకున్నాడు, వాటి కోసం ఇప్పుడు వచ్చి ఉంటాడు.
ఫోటో దాచేద్దాం.
నమస్తే.
నమస్తే. ఏమయ్యా ఫోటోలు రెడీయా?
ఫోటోలు రెడీ సార్.
రెడీ అయితే ఇవ్వయా మరి?
అయినా పెళ్లి చూపులకి మీరే వెళ్లకుండా ఫోటోలు ఎందుకు పంపిస్తున్నారు సార్? డైరెక్ట్ గా మీరే వెళ్తే అమ్మాయి కంగారు పడుతుందనా?
టైం ఏదయ్యా? శివారంలో బందిపోట్లు, ఎలక్షన్లో కత్తిపోట్లు, అసెంబ్లీ ముందు ధర్నాలు.
ఓహో,
అయినా ఫోటోలు తెమ్మంటే డిస్కషన్ పెడతామంటే వెళ్ళిపడరా.
అలాగేనండి
సార్. మీ చెయ్యి మీ చెయ్యి చాలా అందంగా ఉంది సార్. మీ అత్తన్నడిగి చేతిలో బ్రాస్లెట్ చేయించండి సార్.
చేయిస్తే బాగుంటుంది, కానీ మా సీఏ చూసాడనుకో తన చేతికి ఇంకా బాగుంటుందని లాగేసుకుంటాడు. మీసాలు కొద్దిగా షార్ప్ చేసా చూసావా?
అబ్బో బ్రహ్మాండంగా ఉన్నాయి సార్.
సార్ మీ ఫోటో చూడండి సార్, ఎంత బ్రహ్మాండంగా వచ్చినాయో. ఇదిగో ఇది ఇది ఇది.
అరే ఏమిటయ్యా ఇది? అరే పెళ్లి చూపుల ఫోటోలయ్యా ఇవి.
ఒరే దరిద్రుడా, ఆ మర్డర్ ఫోటో కూడా అందులో ఇరుక్కుపోయిందిరా. సార్ సార్ సార్,
సార్ సార్
ఏంటే డబ్బులా? స్టేషన్కి వచ్చి తీసుకో.
డబ్బులు కాదు సార్, ఈ ఫోటోలో మీ మీసం సరిగ్గా పడలేదని డౌట్ గా ఉంది sir.
Correct correct.
మొహం బాగాలేకపోయినా పర్వాలేదు కానీ మీసాలో తేడాలు వస్తే గొడవలు అయిపోతాయి. బాగుంది, మీసం కూడా కరెక్ట్గా ఉంది, బాగానే ఉంది కదే.
Sir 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 నేను చూపిస్తాను సార్.
ఏయ్ నాకు తెలీదా? మీసం బాగుంది, బ్యూటిఫుల్ ముస్టాచ్.
సార్
ఈ ఫోటో కూడా బాగుందా? ఇంకేంటి ఇంతకన్నా గొప్పగా తీస్తారా? తీవ్రవాదులు ముందు పోతా బాగో, తీవ్రవాదులు ముందు పోతా బాగో,
ఎక్కడ ఎక్కడ సార్? సార్ ఎక్కడ సార్?
ఎవరు తీవ్రవాదులు బాగో బాగో బాగో.
ఎక్కడ సార్? ఎక్కడ ఎక్కడ?
ఇక్కడే ఇక్కడే ఇక్కడే.
ఈ ఫోటో ఎక్కడికి ఎలా వచ్చిందిరా?
ఆ ఫోటో కోసం సిగరెట్ బాంబు పేల్చా, పారిపోయాడు.
ఆ బాంబు ఈ బాంబా? అబ్బా, నా శిష్యుడు అనిపించావురా. పదరా ఫోటో దాచేద్దాం.